Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీటన్నిటితో బాడీ బటర్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి స్ట్రాబెర్రీస్, అంటే నేను ఒక త్రీ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. ఇది పెరుగు, ఇది నిమ్ముప్పు, సిట్రిక్ యాసిడ్ అని కూడా అంటారు. ఇది ప్రిజర్వ్ అంటే మనం చేసుకునేది మాయిశ్చరైజర్ కదా, అంటే బాడీ బటర్. అది ప్రిజర్వేషన్ కోసం జస్ట్ కొంచెం ఇంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నిమ్ముప్పు, ఇది నివ్యా క్రీమ్, బయట మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. ఇది కోకో బటర్, ఆ తర్వాత షియా బటర్. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది ఈజీగా. నేను అమెజాన్ నుంచి తెచ్చుకున్నాను. ఇవి కాంబో ప్యాక్ వస్తే తెచ్చుకున్నాను. నేను ఇది కావాలంటే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు కావాలంటే అక్కడ చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఇది అలోవెరా జెల్, అంటే కేసర్ చందన్ అన్నారని చెప్పి నేను కొన్నాను. ఓకే, చూద్దాం ఎలా ఉంటుందో. ఇది కూడా మీరు కావాలంటే దీనిలో గ్లిజరిన్ యాడ్ చేసుకోవచ్చు. డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు, మాకు కాంబినేషన్ స్కిన్కి గ్లిజరిన్ పనికిరాదు, సో మేము గ్లిజరిన్ వేసుకోవట్లేదు. రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీటి నుంచి జ్యూస్ తీద్దాము. వీటి నుంచి ఇది ఇలా స్ట్రెయినర్లో వేసుకొని, ఇలా వడబుట్టలో వేసుకొని, ఇలా బాగా పండిన స్ట్రాబెర్రీస్ చూడండి, దానికైతే బాగా ఫాస్ట్గా జ్యూస్ వస్తుంది. ఈ స్ట్రాబెర్రీస్ ఏంటంటే యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. వృద్ధ అంటే ఇవి వృద్ధాప్య ఛాయలు రానివన్నమాట. పింపుల్స్ తగ్గిస్తుంది. అండ్ మీకు మంచి హెల్దీ స్కిన్ రావాలనుకుంటే డైట్లో కనీసం అట్లీస్ట్ రోజుకి ఒక టూ స్ట్రాబెర్రీస్ తీసుకుంటే సరిపోతుంది, మీకు మంచి హెల్దీ స్కిన్ వస్తుంది. కానీ ఇవి ఎప్పుడు అవైలబుల్లో ఉండవు కదా మనకి. ఇవి దొరికినప్పుడల్లా తింటూ ఉండండి, బాగుంటుంది. దీని నుంచి ఇలా జ్యూస్ తీసుకుందాం. ఇలా జ్యూస్ వచ్చేసిందండి. దీనిలోకి మీరు ఈ పల్ప్ని పడే అవసరం లేదు. దీనిలో షుగర్ యాడ్ చేసుకొని ఫేస్కి స్క్రబ్ చేసుకున్నా, లేకపోతే పెరుగు యాడ్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకున్నా చాలా బాగుంటుంది. దీన్ని నేను ఇలా పక్కన ఉంచేసుకున్నాను. ఇలా జ్యూస్ వచ్చేసింది కదా. ఆ తర్వాత ఇవి షియా బటర్ని, కోకో బటర్ని డబల్ బాయిలర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ షియా బటర్ని ఇవి ఈ జ్యూస్ టూ స్పూన్స్ వచ్చాయి, ఈ స్పూన్ టూ స్పూన్స్ వచ్చాయి. దీన్ని బట్టి మీకు ఈ జ్యూస్ ఎంతైతే క్వాంటిటీ వచ్చిందో ఆ క్వాంటిటీని బట్టి మీరు ఈ షియా బటర్ కానీ, కోకో బటర్ కానీ, నివ్యా క్రీమ్ కానీ అలా వేసుకోండి. ఇది నేను అన్రిఫైన్డ్ షియా బటర్ అండి. అన్రిఫైన్డ్ షియా బటర్ అయితేనే బాగుంటుంది, మంచి రిజల్ట్ చూపిస్తుంది.
One spoon shea butter
అంటే స్ట్రాబెర్రీస్ జ్యూస్ తీసుకున్నాక ఎంత జ్యూస్ అవిద్దో, ఎన్ని స్పూన్స్ జ్యూస్ అవిద్దో దాన్ని బట్టి మిగతా మెజర్మెంట్స్ తీసుకోమంటావు, అంతేనా?
అంతే. ఇప్పుడు కోకో బటర్. ఈ కోకో బటర్ ఇలా బ్లాక్స్లా వచ్చింది. ఇది నేను బ్లాక్ వేసేసుకుంటున్నా. ఇలా హాఫ్ చేసి ఇలా ఈ హాఫ్ ఈ హాఫ్ బ్లాక్ అండ్ ఇలా ఇది వేసేసుకుంటున్నాను. వీటిల్లో కూడా చాలా ఉన్నాయి చాలా ఉన్నాయండి. కోకో బటర్లో అయితే డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది, స్ట్రెచ్ మార్క్స్ తగ్గిస్తుంది, మొటాలు పోగొడుతుంది, వ్రింకిల్స్ పోగొడుతుంది. వీటిల్లో విటమిన్ ఏ, సి, ఈ చాలా ఎక్కువగా ఉంది. ఇది కూడా చాలా మంచిది స్కిన్కి. అండ్ మీకు లిప్స్ డ్రై అవుతాం, అలా లిప్స్ బ్లాక్ అవడం అలా ఉన్న వాళ్ళకి కోకో బటర్ చాలా బాగుంటుంది.
చలికాలంలో కోకో బటర్ బాగుండేది.
చలికాలంలో అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ షియా బటర్లో కూడా చాలా ఉన్నాయి. ఇవి కూడా స్ట్రెచ్ మార్క్స్ని తగ్గిస్తుంది అండ్ స్కిన్ డ్రై అవ్వడం అలా ఉన్నాయి అది కూడా తగ్గిస్తుంది. మళ్ళీ స్కాల్ప్ అంటే కొంతమందికి జుట్టు డ్రై అయిపోతుంది కదా, ఆ డ్రై జుట్టు ఉన్న వాళ్ళకి కూడా షియా బటర్ బాగా పనికొస్తుంది.
అంటే జుట్టుకు రాసుకోవాలా?
అంటే జుట్టుకి రాసుకోవచ్చు. ఏమన్నా మచ్చలు మరకలు ఉంటే ఆ మచ్చలు కూడా పోతాయి. ఆయిలీ స్కిన్ వాళ్ళకి మాత్రం షియా బటర్ మంచిది కాదు. డ్రై స్కిన్ ఇంకా మిగతా కాంబినేషన్ నార్మల్ వాళ్ళ సెన్సిటివ్ వాళ్ళందరికీ బాగుంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకి మాత్రం సరిపోదు. కాంబినేషన్ వాళ్ళు కూడా అంత ఎక్కువ మందికి పడదు. అంటే బాగా కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే పడదు. వాళ్ళు అవాయిడ్ చేయండి షియా బటర్ని, అంటే తక్కువ క్వాంటిటీస్లో వేసుకోండి. ఈ షియా బటర్లో ఇంకా ఏ vitamin E, D, F ఇంకా చాలా ఉన్నాయి. ఈ షియా బటర్లో ఇంకా essential fatty acids, palmitic acids, stearic acid అలాంటివి చాలా ఉన్నాయి. ఓలిక్ యాసిడ్ కూడా ఉంది. వాటి వల్ల మన స్కిన్ డ్యామేజ్ అవ్వనివ్వదు అనమాట. ఇప్పుడు ఈ షియా బటర్ అండ్ కోకో బటర్ని డబల్ బాయిలర్లో బాయిల్ చేసుకుని వద్దాం. ఇది నేను నీళ్లు ఆల్రెడీ బాగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇది దీనిలో ఇలా పెట్టేద్దాం. ఇది మెల్లగా కరిగిపోతుంది అన్నమాట. కరిగినాక మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి, ఇది shea butter and cocoa butter మొత్తం ఇలా డబుల్ బాయిలర్లో బాయిల్ చేసుకున్నాము. ఇదంతా ఇలా వచ్చేసింది. దీన్ని దీనిలో పోసేసుకుందాం స్ట్రాబెర్రీ జ్యూస్లో.
ఆ తర్వాత పెరుగు, ఇది ఒక వన్ స్పూన్ అన్నమాట, వన్ స్పూన్ పెరుగు. దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ మిక్స్ ఇలా మిక్స్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం పేషెన్స్గా ఉండాలి మిక్స్ చేసుకునే టైంలో. ఒక క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నివ్యా క్రీమ్ అన్నమాట ఇది, దీన్ని కూడా వేసేసుకుందాం. ఈ నివ్యా క్రీమ్ని కూడా వేసేసుకుందాము. ఇది కూడా ఒక వన్ స్పూన్ అన్నమాట. మీరు కావాలంటే దీనిలో గ్లిజరిన్ యాడ్ చేసుకోవచ్చు, డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు గ్లిజరిన్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. అది కూడా స్మాల్ క్వాంటిటీస్లో అంతే, ఒక four five drops. Essential oil ఉన్నా కూడా రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ ఇంకా లావెండర్ అలాంటివి ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. టీ ట్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు. టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్ వల్ల ఏంటంటే యాక్నే తగ్గిస్తుంది, ఇంకా స్కిన్ మీద ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అవి కూడా పోగొడుతుంది. ఇది ఇలా బాగా క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే మీ ఇంట్లో బ్లెండర్ ఉందనుకోండి, ఆ బ్లెండర్లో అయినా వేసేయచ్చు. అలా బ్లెండర్లో వేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. మేము ఇది బ్లెండర్లో ఇలా బ్లెండ్ చేస్తున్నాము, ఫాస్ట్గా బ్లెండ్ అయిపోతుందని. మీరు కూడా బ్లెండర్ ఉంటే ఇలా ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. లేకపోతే మామూలు హ్యాండ్ బ్లెండర్ కూడా ఉంటుంది, దాంతో అయినా మీరు ఇలా ట్రై చేయొచ్చు. ఇదిగోండి మంచి క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చింది. దీనిలో కొంచెం కొంచెం చాలు aloe vera gel, aloe vera gel. ఆ తర్వాత చెప్పాం కదా నిమ్మప్పు, సిట్రిక్ అంటే ఇది ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఇది లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే ఇదేం చేస్తుందంటే ప్రిజర్వేటివ్ అంటే కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం చేసిన ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే, ఎలాంటి కెమికల్ లేదు.
జస్ట్ ఇంత పించ్ చాలు. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. బ్లెండర్తో అయితే చాలా ఫాస్ట్గా క్రీమ్ కన్సిస్టెన్సీ వస్తుందండి. మీకు బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోవచ్చు, కాకపోతే ఇలా స్పూన్తో ఇలా అంటే చాలా టైం పడుతుంది. బాగా పేషెన్స్ ఉండాలన్నమాట, ఓపిక. ఇదంతా బాగా ఇలా కలిపేసుకుందాం. కొంతమంది అంటూ ఉంటారు ఇవన్నీ యాడ్ చేసే బదులు ఒకటి రాసుకుంటే సరిపోతుంది కదా అని. అలా ఏం కాదండి. ఇది ఏంటంటే నేను ఇది ఇలా తయారు చేయడానికి నాకు ఆలోచన ఎలా వచ్చిందంటే, బాడీ షాప్ కంపెనీ వాళ్ళు ఇలాగే strawberry and yogurt body butter అని చెప్పి మామూలుగా నేను ఆన్లైన్లో చూశాను. చూస్తే చాలా ఎక్కువ హై ప్రైస్లో ఉంది. ఇంకా నేను దానిలో ఇంగ్రీడియంట్స్ చూశాను. చూసి ఇది మనం కొంచెం ఇంట్లో తయారు చేసుకో అంటే దానిలో కెమికల్స్ ఉన్నాయి అనుకోండి చాలా వరకు, ఇది ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఒక ట్రైల్ వేసాను అనమాట. ఇవన్నీ తీసుకొచ్చి దానిలో ఇన్ని ఇంగ్రీడియంట్స్ నేను కొన్ని సొంతగా యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్, మన దానికి ఏదైతే సూట్ అవుతుందో మన బాడీకి ఆ ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసి ఇలా చేశాను. చాలా బాగా వచ్చింది. వాడాను కూడా. అసలు స్కిన్ చాలా సాఫ్ట్గా, గ్లోయింగ్గా, హెల్దీగా కనిపించింది. ఓ ఇదేదో బాగుంది అని చెప్పి మీకు కూడా చెప్తే మీరు కూడా ట్రై చేస్తారు కదా అని చెప్పి, పైగా వింటర్ సీజన్ కదండి, మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ట్రై చేస్తారు కదా అని చెప్పి నేను చెప్పాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ ఎక్కడైనా ఈజీగానే దొరుకుతాయి, దొరికితే మాత్రం ట్రై చేయండి. అవి ఫ్రూట్స్ తింటూ మంచిగా ఇలాంటి మనం హోమ్ మేడ్ చేసుకున్న క్రీమ్స్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని ఒక ఖాళీ కంటైనర్లో వేసేసుకుందాం. ఇది ఒక ట్వంటీ డేస్ వరకు స్టోర్ అవుతుందండి. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ నైట్కి నైట్ మాయిశ్చరైజేషన్కి కానీ బాగా పనికొస్తుంది. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా వాడుకోవచ్చు,
దీనిలో ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి,
ఎలాంటి కెమికల్స్ లేవు. సిట్రిక్ యాసిడ్ అంటారా, అది పెద్ద కెమికల్ ఏం కాదండి, నిమ్ముప్పు అంటారు దాన్ని.
నిమ్మప్పు అంతే.
అది ప్రతి దానిలో యూస్ చేస్తారు,
నిమ్మప్పు మంచిదే.
మంచిదే అది కూడా. అదేంటంటే తొందరగా ఏది పాడవనివ్వదు. మామూలుగా వీటిని కూరల్లో వాటిలో జామ్స్లో వేస్తుంటారు, మనం బయట వాడే ఫ్రూట్ జామ్స్లో వాటిలో వేస్తుంటారు,
జ్యూసుల్లో కూడా, నిలవ ఉండే జ్యూసుల్లో కూడా వేస్తారు.
నిలువుండే వాటిలో వేస్తారు. నేను నిలువు ఉంచుకోవడానికి ఆ సిట్రిక్ యాసిడ్ వల్ల స్కిన్కి అయితే ఏం ఎఫెక్ట్ అయితే ఏం లేదు. ఈ strawberry butter body butter ready అయిపోయింది. మీరు కూడా చేసుకొని మీకు ఎలా మీకు ఇది ఎలా వచ్చిందో, ఈ కన్సిస్టెన్సీలోనే వచ్చిందా లేకపోతే ఇంకెలా వచ్చిందో మాకు కమెంట్ సెషన్లో చెప్పగలరు.